ప్రతిదిన పరలోక మన్నా, అక్టోబర్ 03. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీయూ లేదు. కీర్తన 119 165వ వచనము. ఆయన యొక్క కృపలో జ్ఞానములో పెరుగుట కొరకు మరియు ఆత్మఫలముల కొరకు మరియు ప్రభువును సహోదరులను సేవించు అవకాశముల కొరకు దేవుని ప్రియ కుమారుని పోలిక యందు మనము మరి మరి అభివృద్ధి పొందుట కొరకు మన విజ్ఞాపనలు ఉండవలెను. ఇట్టి పరిస్థితుల్లో వాగ్దానము చేయబడిన సమస్త జనమునకు మించిన దేవుని సమాధానము వారి తలంపులను హృదయములను కావలి కాయుటలో ఎవరు సందేహించగలరు? అనేకుల హృదయములను నొప్పించు గొప్ప దుష్టత్వములో ఒకదానిని ఈ సమాధానము దానంతటా అదే చెదరగొట్టును. సమాధానముతో నిండిన హృదయములో స్వప్రయోజనమునకు అత్యాశకు స్థానముండదు. మనము ఇటువంటి అనుకూలమైన పరిస్థితులచే ఆవరించబడినను వంచింపబడినను ప్రతినిధుల ద్వారా అపవాది తనంతట తానుగా మనలను చిక్కుల బెట్టుచున్నను కూడా లోకము యొక్క అల్లరికి చింతలకు దూరంగా నుండుట ద్వారా దైవిక సమాధానమును హృదయములో నివసించి దానిని పాలించగలదు. రోమీయులకు 5వ అధ్యాయము 1 నుండి 5, యోహాను 14వ అధ్యాయము 27వ వచనము. Reprint number 3306.
నమస్కారం. ఈరోజు మనం డైలీ హెవెన్లీ మన్నా అక్టోబర్ 3వ తేదీ ప్రచురణ లోతుల్లోకి వెళ్దాం.
మంచి అంశం.
ఇది కీర్తన 119వ వచనం 165 మీద ఆధారపడి ఉంది. ఆ వాక్యం ఏమంటుందంటే, నీ ధర్మశాస్త్రమును ప్రేమించువారికి ఎంతో సమాధానము కలదు.
వారికి ఆటంకమేమీ లేదు అని కూడా ఉంది.
అవును, అంటే దేవుని మార్గనిర్దేశక సూత్రాలను ప్రేమించేవారికి గొప్ప శాంతి లభిస్తుంది, వారికి ఏదీ అడ్డురాదు అని. ఈ మూలం ఒక గొప్ప శాంతి గురించి మాట్లాడుతోంది. అసలు ఈ శాంతి అంటే ఏమిటి?
అదే ఆసక్తికరమైన ప్రశ్న.
అంటే కేవలం సమస్యలు లేకపోవడమా, లేక ఇది ఇంకా లోతైన అనుభవమా? దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం.
తప్పకుండా.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేమిటంటే, ఈ శాంతిని ఎలా పొందాలో ఈ పాఠ్యం చెబుతుంది. మనం సాధారణంగా అనుకునేట్టుగా కాదు.
ఓ, ఎలాగా?
అంటే ఇది భౌతిక వస్తువుల కోసం ప్రార్థించడం గురించో లేదా మన పరిస్థితులు మారాలని కోరుకోవడం గురించో కాదు.
అలా కాకుండా కాదు, బదులుగా ఇది ఆత్మ సంబంధమైన అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచిస్తుంది. చూడండి, ఉదాహరణకు దేవుని కృప కావాలని అడగటం.
కృప.
లోతైన జ్ఞానం, ఇంకా ఆత్మఫలాలు అంటే ప్రేమ, ఆనందం, శాంతి లాంటివి, అవి వృద్ధి చెందాలని కోరుకోవటం.
సరే.
అంతేకాదు, దేవుడికి మన తోటివారికి సేవ చేసే అవకాశాలు రావాలని, ఇంకా క్రీస్తు పోలికలోనికి మనం మరింతగా ఎదగాలని అభ్యర్థించాలి అని చెబుతోంది.
అంటే మన కోరికలు, మన ప్రార్థనలు మారాలన్నమాట. మన దృష్టి మారాలి.
సరిగ్గా. ఇది ఒక క్రియాశీలకమైన అంతర్గత మార్పు ప్రక్రియ. బయట పరిస్థితుల మీద కాదు, లోపల మన ఎదుగుదల మీద దృష్టి పెట్టటం.
అలాగా మన కోరికలను ఇలా మార్చుకోవడం ద్వారా ఈ శాంతి లభిస్తుందని అర్థం చేసుకోవాలా? ఇది కొంచెం భిన్నమైన ఆలోచన కదా?
అవును, చాలా భిన్నమైనది.
మరి ఈ శాంతి వల్ల కలిగే అసలు ప్రయోజనమేంటి? కేవలం ఒక మంచి అనుభూతి అంతేనా, లేక ఇంకేమైనా ఉందా?
ఉంది. ఈ మూలమేం చెబుతుందంటే, అన్ని జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయాలకును మరియు తలంపులకును కావలి ఉంటుందట.
కావలి అంటే ఒక రక్షణలాగానా?
అవును, మీరు సరిగ్గా గ్రహించారు. ఖచ్చితంగా ఒక రక్షణ కవచం లాంటిదే.
ఓ,
ఈ మూలం ప్రకారం ఈ దైవిక శాంతి కేవలం ఒక భావోద్వేగం కాదు, అది ఒక క్రియాశీలకమైన రక్షణ శక్తి.
శక్తి.
అవును, ఇది మన హృదయాలను అంటే మన భావోద్వేగ కేంద్రాలను కాపాడుతుంది. అలాగే మన తలంపులను అంటే మన ఆలోచన సరళిని కూడా.
తలంపులను కూడానా?
అది ఆసక్తికరంగా ఉంది. పెద్ద చిత్రంలో చూస్తే ఈ శాంతి మన లోపల బలంగా పాతుకుపోయినప్పుడు అది స్వార్థం, దురాశ, అసూయ ఇలాంటి ప్రతికూల ఆలోచనలకు, భావోద్వేగాలకు చోటు లేకుండా చేస్తుంది.
అంటే వాటిని మనసులోంచి తీసేస్తుందా?
అవును, వాటిని తొలగించి ఒక స్వచ్ఛమైన, స్థిరమైన మానసిక స్థితిని ఏర్పరుస్తుంది.
ఇక్కడ నిజంగా ఆసక్తికరమైన విషయం ఇంకోటుంది. అదేమిటంటే, మన చుట్టూ పరిస్థితులు బాగోలేకపోయినా, సమాజంలో గందరగోళం ఉన్నా, చివరికి మోసగించబడిన శత్రువులు మనల్ని ఇబ్బంది పెడుతున్నా సరే, ఈ అంతర్గత శాంతి మన హృదయాలలో నిలిచుంటుందని ఈ మూలం నొక్కి చెబుతోంది.
అవును, సరిగ్గా అదే ముఖ్యం.
ఇది నిజంగా ఆశ్చర్యకరం. బయట అంత తుఫానుంటే లోపల ప్రశాంతంగా ఉండగలమా?
ఖచ్చితంగా. ఈ అంతర్గత స్థిరత్వమే ఈ బోధన యొక్క ముఖ్య సారాంశం. ఈ పాఠ్యం రీప్రింట్ 3306 నుండి తీసుకోబడింది అని కూడా మూలం సూచిస్తోంది. బహుశా ఇది పాఠ ప్రచురణల సంకలనం కావచ్చు, లేదా ఒక నిర్దిష్ట సంఖ్య కావచ్చు.
ఇది ఈ బోధన ఎంత కాలంగా ఉందో దాని ప్రాముఖ్యతను సూచిస్తోంది.
ఓ, అంటే ఇది కొత్త విషయం కాదనమాట.
కాదు. ఇది నొక్కి చెప్పేది ఏమిటంటే, ఈ శాంతి మన బయటి పరిస్థితులను మార్చడం గురించి కాదు. ఎంతటి వ్యతిరేకత ఉన్నా మన అంతర్గత సమతుల్యతను, స్థిరత్వాన్ని కాపాడుకోవడం గురించి.
అంటే ఇది బయటి ప్రపంచంపై ఆధారపడని ఒక అంతర్గత కోటలాంటిదన్నమాట.
చక్కగా చెప్పారు. సరిగ్గా అదే.
కాబట్టి మొత్తం మీద దీని సారాంశమేమిటి? ఈ డైలీ హెవెన్లీ మన్నా మూలం ప్రకారం నిజమైన నిలకడైన శాంతి అనేది దేవుని ధర్మశాస్త్రాన్ని, ఆయన సూత్రాలను ప్రేమించడం వల్ల వస్తుంది.
అవును, అది మొదటిది.
రెండవది, భౌతిక విషయాల కన్నా ఆత్మసంబంధమైన ఎదుగుదలపై మన పూర్తి దృష్టిని పెట్టడం ద్వారా వస్తుంది.
సరిగ్గా.
ఇలా చేస్తే బయట ప్రపంచంలో ఎంత గందరగోళం, ఒత్తిడి ఉన్నా సరే అది మన హృదయాలకు, మన ఆలోచనలకు ఒక బలమైన అంతర్గత రక్షణనిస్తుంది.
ఖచ్చితంగా. మీరు దాన్ని బాగా సంగ్రహించారు. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్నవైపు నడిపిస్తుంది కూడా.
ఏమిటది?
చూడండి, ఈ శాంతి తలంపులను కూడా కాపాడుతుందని పాఠ్యం ప్రత్యేకంగా చెబుతోంది కదా?
అవును, చెప్పారు.
మరి అలాంటప్పుడు ఈ సూత్రాల ఆధారంగా మన ఆలోచనలను మనం చురుకుగా నియంత్రించడంపై దృష్టి పెట్టడం, అంటే కృప గురించి, జ్ఞానం గురించి, ఇతరులకు సేవ చేయడం గురించి ఆలోచించడం, ఇలాంటివి చేయడం వల్ల ఆ శాంతిని పూర్తిగా అనుభవించక ముందే దాన్ని సాధించడానికి అది ఒక మొదటి అడుగు, ఒక క్రియాశీలకమైన అడుగు కాగలదా?
ఓహ్, అంటే ఆలోచనలను కాపాడుకోవడమే ఆ శాంతికి దారి కావచ్చు అంటారా?
బహుశా మన ఆలోచనలను కాపాడుకోవడమే ఆ శాంతికి ప్రవేశ ద్వారం కావచ్చు. ఇది శ్రోతలు ఆలోచించదగిన విషయమని నా అభిప్రాయం.